హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువా మీకు వందనాలు. దేవుని యొక్క సన్నిధానములో అలాగనే ఉందాం.
పిల్లలు ఇటు రండి, పిల్లలు కూర్చోబెట్టి ఇటు రండి.
రండి రండి.
నా బ్రతుకైనా నీ కొరకే దేవా,
సావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా,
నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా ప్రభువా. కాచితివి ఇంత
కాలం
కాలం కాచితివి ఇంత. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుని ప- లాజరు సమాధిలో ఉన్నప్పుడు లాజరును కలుసుకోవటానికి యేసు ప్రభువారు సమాధి దగ్గరకు వచ్చాడు. సమాధి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ సమాధి దగ్గర మార్తా, మరియా. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసము ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. ఓ మార్తా, మరియా, ఇదిగో సమాధి దగ్గర మీ తమ్ముడు లాజరును నేనే, అనగా చనిపోయినా బ్రతికించేవాడను నేనే, బ్రతికించి చంపేవాడను నేనే, చంపినా తద అనంతరం బ్రతికించేవాడను నేనే, నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి బ్రతికి నా యందు విశ్వాసము ఉంచినవాడు. ఈరోజు మనమైతే బ్రతికి ఉన్నాం. మంగ భారతమ్మ గారు అయితే చనిపోయారు. వారు బ్రతికి ఉన్నప్పుడు దేవుని యందు విశ్వాసం నమ్మకం ఉంచారు, దేవునిలో బాప్తీసం పొందారు. ఎందుకు ఈరోజు మనము ఈ సమాధి దగ్గరకు రావాలి? ఏముంది సమాధిలో అంటే ఏమి లేవు, వాళ్ళ బొక్కలు మాత్రమే ఉన్నాయి. హల్లెలూయా. ఏమి లేవు వాళ్ళ బొక్కలు. వాళ్ళ బొక్కలు కూడా ఉన్నాయో లేవో, చెదలు పట్టాయో ఏమో మనకు తెలియదు, మనము చూడలేం. మన కన్నులకు అన్ని రహస్యమే, మన కన్నులకు ఏమీ తెలవదు, కానీ దేవునికి సమస్తము తెలుసు. హల్లెలూయా. కాబట్టి ఆ బొక్కల బొక్కలను కూడా ఇదిగో వాటికి మాంసము చర్మమును కప్పి వాటిని చనిపోయారంటే
అదే పని కదా.
పెట్టు.
ఏ డబ్బు, ఆస్తి, పాస్తులు ఉండి చనిపోలే. హల్లెలూయా. ఏది ఉన్నా లేకపోయినా ప్రభువునందు విశ్వాసం కలిగి చనిపోయారు కాబట్టి వారు లేచే రోజులు ఒకటి ఉంది. హల్లెలూయా. ఈ రోజు అంటున్నాడు,
ఎట్లా చెప్పండి నాన్న.
అదే అదే.
మీరు నా యందు
ఆ,
పాటలు ప్రియులుగాలే పాడతారు.
విశ్వాసం ఉంచండి.
చూడు ఇలా ఆయన నేనేమి పెడితే అలా ఆయన చూడు.
ఆరాధన
బ్రతికి
అదే.
ఇక్కడైతే
ఉన్న మీరు నా యందు
అలా ఆమె చిన్నప్పుడు
కంప్లీట్ గా అన్నయ్యే.
విశ్వాసం ఉంచు
కొడుతుంది.
ఆ,
అక్కడైతే అక్కడ మేము ఉంటాం కదా.
ప్రతివాడు ఎన్నటికీ
అయ్యా
అదే అదే.
చనిపోరు. ఈరోజు ఆ మంగ భారతమ్మ చనిపోయిండ్రు అని మనం అనుకుంటాం.
ఏయ్ ఇగో నువ్వేంటి ఈ పెట్టు, మేమేదో మేమేమో పెట్టుకుంటే పోటీయా?
దేవుని దృష్టిలో వాళ్ళు చనిపోలే.
పోటీ.
హల్లెలూయా. ప్రభు దృష్టిలో ప్రభు కుడి
ఇగో ఆ రోజు నువ్వు కళ్ళలో
ఎక్కు ఎక్కు నాన్న, వాళ్ళు
పార్శ్వమున దగ్గరగా ఉన్నారు.
చేతులు పెట్టుకుంటే కళ్ళు మండిన
ఏమైనా ఉంటే అటు పక్కన వెళ్ళిపోయి.
వాళ్ళకి దేవుడు
ఏడ్చినవా? మమ్మీ పాలు
ఇప్పుడు మళ్ళా మండుద్ది.
సేద తీర్చి వాళ్ళకి క్షేమాన్నిచ్చి వాళ్ళకి ఆ మనసుకు ఆత్మకు
పిండిందా? ఇప్పుడు మమ్మీకి పాలు కూడా రావు, నీ కళ్ళు అట్లే మండుతా ఉంటాయి.
అక్కరా
శాంతినిచ్చే దేవుడు.
ఆ అంకులు కొడతాడు.
ఆ శాంతి వాళ్ళకి, ఆ శాంతి
ఇట్రా నీడలోకి
వద్దులే నాన్న, వాడు కంప.
కుటుంబానికి దేవుడు అనుగ్రహించును
రా.
మళ్ళీ
గాక.
కళ్ళు
దేవుడి మాటలు దీవించును గాక.
ఎండ కొడుతుంది ఇట్రా.
వద్దొద్దు, ఎండ కొడుతుంది.
మళ్ళా కళ్ళలో పెట్టుకుంటు.
అంకులే తిరిగి వచ్చిండు.
ఫ్రూటీ అన్ని చెట్లే, నీడలోకి వచ్చి ఆడుకో, నీడలోకి వచ్చి ఆడుకో.
నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేదు, నిన్ను విడచి వెళ్ళినా నన్ను విడచిపోలేదు.
స్వీకరించిన పేటిఎం పేమెంట్ నూట యాభై రూపాయలు.
చప్పట్లు చప్పట్లు.
ఎందుకింత చాలి నాపై,
ఏ నేనే ఉన్నా చప్పట్లు.
ఎందుకింత ప్రేమ నాపై
శ్రీగాడు కూడా భలే కొడుతున్నాడు.
విషయాలెన్నో. తల్లి భూమి మీద ఇద్దరు బిడ్డలకి కొడుకుకు జన్మనిచ్చింది. ఆ కొడుకు కుటుంబస్తులు, బిడ్డలు ఈరోజు తల్లి సమాధి దగ్గరకు వచ్చి తల్లి సమాధి యొక్క దగ్గర మా తల్లి మాకు ఇచ్చిన జన్మ, మా తల్లి మాకు ఇచ్చిన జన్మ, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు నా తల్లి మా కొరకు పడ్డాదో, ఆ తల్లి మన కొరకు ఎంతగా
ఫ్రూటీ
బాధపడి వేదనతో దుఃఖంతో మనల్ని పెంచి పెద్దవాళ్ళుగా చేసి ఒక ఇంటి వారిగా చేసిన తల్లి.
ఫ్రూటీ ఫ్రూటీ ఇటు చూడు.
డాడీ ఎండలు.
ఆ తల్లి లేదు.
నానే ఇట్రా.
ఆ తల్లి లేని లోటు తీర్చే దేవుడు ఒక్క ప్రభువే.
ఇది కనీసం
అమ్ము.
నేను మీకు తల్లిని, నేను మీకు తండ్రిని.
మోక్ష.
Blue colour.
వెళ్తే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు, లేకపోతే ఇక్కడికి రా. అన్ని ముట్టుకోవద్దు చెప్తున్నా.
ఇక లక్కీని చూడు.
దేవుణ్ణి మనం స్మరణ చేసుకుంటూ ఆ తల్లి భూమి మీద ఉన్న
ఫ్రూటీ.
ఆడుకొని ఏం కాదు.
చూపిన ప్రేమ, కనికరం గొప్పది గనుక ఆ
అరే!
పురుగులు ఉంటాయి.
ప్రేమ మనము మన తల్లి దగ్గరికి వచ్చి ఉన్నాం. ఆ తల్లిని ప్రభువు చెంత చేర్చబడాలి. ఆ ప్రభు చెంత చేర్చబడి సేద తీర్చుకుంటుంది కనుక ఆ తల్లికి ఆత్మకు శాంతి కలిగించి విడిచి వెళ్ళినటువంటి మన కుటుంబానికి ఆ ఓదార్పు, ఆ అయినా నన్నెడబాయవు, నన్ను విడువని నా యేసయ్యా, ఏనాడైనా నన్నెడబాయవు, మంచి కాపరి నీవే యేసయ్యా, ఏనాడైనా నన్నెడబాయవు, మంచి కాపరి నీవే యేసయ్యా. అందరు పూలు తీసుకోవాలి. ఏనాడైనా నన్నెడబాయవు. Praise the Lord. అందరు పూలు పట్టుకున్నా త్వరగా త్వరగా రావాలి, ఎండ కొడుతుంది.
రండి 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 రండి, మీరు కూడా రండి.
నాతో చెప్పాలి.
తీసుకో.
దేవుని యొక్క మహాకృపను బట్టి చెప్పాలి. దేవుని యొక్క మహాకృపను బట్టి పువ్వు ఉదయమున వికసిస్తుంది, సాయంకాలమున వాడిపోతుంది.
దేవుని యొక్క మహాకృపను బట్టి ఉదయమున వికసిస్తుంది, సాయంకాలమున వాడిపోతుంది.
ఎల్లప్పుడూ దేవుని యొక్క సన్నిధిలో భారతమ్మ గారు మంగా గారు దేవుని దృష్టిలో వికసించి వారి ఆత్మకు శాంతి ప్రభు కలగ చేయులాగున, మనకు ఓదార్పును కలగ చేయులాగున, రక్షణ కలగ చేయులాగున, ఆయన కృపలో ఇరువురి సమాధులకు శాంతి కలగాలని పూలతో వారి ఆత్మకు ఆత్మకు శే- శాంతి కలిగించ కలిగించే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఈ పూలు వీరికి హృదయపూర్వకంగా సమర్పిస్తున్నాను.
ఎల్లప్పుడూ దేవుని యొక్క సన్నిధిలో భారతమ్మ గారు మంగా గారు దేవుని దృష్టిలో వికసించి వారి ఆత్మకు శాంతి కలగ చేయులాగున, ఓదార్పు కలగ రక్షణ కలగ చేయులాగున, ఆయన కృపలో ఇరువురి సమాధులకు శాంతి కలగాలని పూలతో వారి ఆత్మకు వీరికి హృదయపూర్వకంగా సమర్పిస్తున్నాం.
ఆమేన్.
ఆమేన్.
అందరూ అందరూ ఆత్మకు శాంతి కలుగును, ఆత్మకు శాంతి కలుగును గాక.
ఎయ్ రాసు. అది.
ఆత్మకు శాంతి కలుగును గాక. క్యాండిల్ అమ్మ. ఆత్మకు శాంతి. శాంతి దాత నా శాంతి దాత, శాంతి దాత నా శాంతి దాత, ప్రభు నామము ఆశ్రయమే, ఆయనను స్తుతించెదను. యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. కొదువలేదు నాకు కొదువలేదు, పెట్టు. కొదువలేదు నాకు కొదువలేదు, కొదువలేదు నాకు కొదు పట్టుకోమ. కొదువలేదు నాకు కొదువలేదు, ప్రభు నామము ఆశ్రయమే. రవికి ఆయనను స్తుతించే ఉదయది ప్రభు నామము ఆశ్రయమే, ఆయనను స్తుతించేదను. యెహోవా నిసియే ఎల్లప్పుడూ జయమిచ్చును. యెహోవా నిసియే ఎల్లప్పుడూ నాగేశ్వరరావు జయ ఆ, రమేష్ యెహోవా ఈరే ఎల్లప్పుడూ జయమిచ్చును. ఇగమ్మా జయమున్నది నాకు జయమున్నది. మీ ఇద్దరు కలిసి పెట్టండి, మీ ఇద్దరు కలిసి పెట్టండి.
ఒకటి ఇద్దరు ఒకటి పెట్టాలి.
మాయను పెట్టండి అమ్మా, ఇగో మాయను పెట్టండి. జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది, ప్రభు నామము ఆశ్రయమే. ఆయనను
రెండు ప్యాకెట్లు తేలేదా?
రెండు తెచ్చిన.
ఆయనను అందరు పెట్టండి,
ఉంది ఉంది లక్కి.
అందరు పెట్టండి, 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 త్వరగా త్వరగా.
కొద్ది గుంపు లక్కి లైట్గా చుక్కలు పడతాయి.
ఆత్మకు శాంతి కలుగును గాక అనండి. ఆత్మకు శాంతి కలుగును గాక, ఆత్మకు శాంతి కలుగును గాక, ఆత్మకు శాంతి కలుగును గాక.
ఆత్మకు శాంతి కలుగును గాక, ఆమెన్. నాకు అక్కడ నా దానికి పెట్టు.
ప్రభు వచ్చే రాకడలో ఈ బిడ్డలు లేపబడుదురు గాక. ఆమేన్.
ఆమెన్.
అలాగనే ఒక్క నిమిషం కళ్ళు మూసుకుందాం. ప్రేమ గల తండ్రి, నీ బిడ్డల కొరకు మీ సేవకునిగా మరొకసారి ప్రార్థన చేస్తున్నాను. మీరు వచ్చు రాకడలో ఈ సమాధులు తెరవబడాలి. మీ రాజ్యములోనికి బిడ్డలు వారసులు కావాలి.
ఉదయ్, ఆ పైన పెట్టు, పైన
కుటుంబానికి ఆదరణ కలిగించు. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆ దిమ్మ మీద పెట్టు, వెనకాల అక్కడ పెట్టు.
నీడు ఉంటుంది నాకు.
రండి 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 రండి, కిందే ఉండి ఈ మా
హాస్పిటల్లోనే ఉన్నాడు. తాగు. ఆడి చేతిలో బాటిల్ ఉంది.
ఉదయ్, ఇది ఒకసారి చూడు.
దేవునికి స్తోత్రములు చెప్పుదాం. మహోన్నతుడైన దేవునికి స్తోత్రములు చెప్పుదాం.
ఇటు తిరుగు.
మహిమగల దేవునికి. దేవుని యొక్క సన్నిధానములో అలాగనే మన కళ్ళు మూసుకుందాం. ప్రార్థన చేసుకొని మనం ఈ యొక్క కూడికను మనం ప్రారంభించుకుందాం. స్తోత్రములైనా మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా నాయన, మీ పరిశుద్ధ పవిత్రమైన పాదాల కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు నాయన మరి కుటుంబముగా అయ్యా నా తండ్రి నాయనా మరి ప్రభా మంగా భారతమ్మ గారు నాయనా బిడ్డలు దూరం అయిపోయిన విధానములో అయ్యా నా మరి పుల్లయ్య గారు ప్రభువా, అయ్యా నా తండ్రి తన బిడ్డలుగా ప్రభువా మరి నాయన అయ్యా ఇదిగో నా తండ్రి ప్రభా రమణ నాగేశ్వరరావుని బట్టి ప్రభు మరి నాయన, అదే విధముగా ప్రభు మరి నాయన రమేష్ని బట్టి యశోధరని బట్టి మీ కొందనాలు. అయ్యా నా తండ్రి ప్రభువా మరి పుల్లయ్య గారి కోడలుగా నాయన వారి మనవరాళ్ళు ప్రభువా అయ్యా నా తండ్రి స్థలములో వారి బంధువులు ప్రభువా రక్త సంబంధులు అందరూ ఈ స్థలములో చేరి వచ్చి ఉన్నారు. దేవా మీ కనికరము కృప భాగ్యము ఈ స్థలములో మీరుంచండి. చీకటంతా యేసు నామములో దూరమగును గాక. అపవాది క్రియలన్నీ లయపరచండి అయ్యా. ఇదిగో ప్రభువా మీరేది చేసినా తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా కృతజ్ఞత పూర్వకంగా సమస్తము ఆయన పేరట చేయమన్నావు. ప్రభువా మీ గొప్ప కృప కనికర భాగ్యం ఈ స్థలములో నాయన. తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే తన ఎదలో తుల్లో దాచుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. ఇంకా ఇంకా చిన్ను, వెరీ గుడ్. అసలు అసలు దగ్గర పో, అసలు.
పెడితేనే కలిసి.
ఉదయ్ రవి పెద్ద జోడి రాలేదా?
ఇటు చూడండి.
మీ తాత కాడ.
ఆగు, ఆగు. చికాకు చేయకు. ఇగో చూడు, ఇట్లా నువ్వు ఇట్లా, నువ్వు ఇట్లా. ఏయ్, ఇటమ్మా, ఇటు ఇట్లా. ఇక్కడ, ఇక్కడ నిలబడు, నిలబడు. ఇగో అటు చూడు, వెరీ గుడ్.
నిలబడి.